అమెజాన్ ప్రైమ్కి సంబంధించిన ఒక భయంకరమైన చెత్త అప్డేట్ని ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఇది విన్న తర్వాత మీలో చాలామంది అమెజాన్ ప్రైమ్ మెంబర్షిప్ ఉంటే క్యాన్సిల్ చేసుకుంటారు, నెక్స్ట్ టైం తీసుకోవాలంటే ఖచ్చితంగా ఆలోచిస్తారని నేను స్ట్రాంగ్గా నమ్ముతున్నాను. మీకు ఆల్రెడీ తెలుసు, డిసెంబర్ మంత్లో ఒక పరమ చెత్త అప్డేట్ని తీసుకొచ్చారు. ఇంతకుముందు మనకి అమెజాన్ ప్రైమ్ లాగిన్ అనేది పది డివైసెస్లో యాక్టివ్గా ఉండేది. బట్ జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఏం చేశారంటే ఓన్లీ ఐదు డివైసెస్లో మాత్రమే మనకి యాక్టివ్ లాగిన్స్ ఉండాలి. అందులో రెండు స్మార్ట్ టీవీలు మాత్రమే ఉండాలి. ఒకవేళ మీరు మూడో స్మార్ట్ టీవీ యాడ్ చేయాలంటే ముప్పై రోజుల తర్వాత మీరు స్వాప్ చేసుకోవచ్చు, కానీ మూడు ఎట్ ఎ టైం లాగిన్ అయ్యే అవకాశం లేదు. దీని గురించి ఆల్రెడీ నేను రీసెంట్గా ట్విట్టర్లో ఇది ఒక చెత్త అప్డేట్ అని ట్వీట్ పెడితే అది కొంచెం వైరల్ కూడా అయింది. అండ్ ఈరోజు ఇంకొక పరమ చెత్త అప్డేట్ని తీసుకొచ్చారు. మీరు ఆల్రెడీ అమెజాన్ ప్రైమ్ వీడియో కొనాలంటే పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అంటే పదిహేను వందల రూపాయలు మీరు ఇయర్లీ పే చేస్తే మీరు యాడ్స్ లేకుండా వీడియోలు తీసుకునే అవకాశం ఉండేది కదా. బట్ జూలై మంత్ నుంచి ఇంకొక ఏడు వందల రూపాయలు మీరు పర్ ఇయర్ కడితేనే మీకు యాడ్స్ లేకుండా వీడియోలు అనేది ప్లే అవుతాయి. లేకపోతే మధ్య మధ్యలో అక్కడక్కడ మీకు యూట్యూబ్లో వచ్చినట్టు యాడ్స్ అనేవి వస్తూ ఉంటాయి. మీరు చూడాల్సిందే, ఖచ్చితంగా ఆ యాడ్స్ ఇరిటేషన్ని భరించాల్సిందే. పర్ ఇయర్ ఆరు వందల తొంభై తొమ్మిది లేదంటే పర్ మంత్ నూట ఇరవై తొమ్మిది రూపాయలు పే చేస్తేనే కంప్లీట్గా మీకు యాడ్ ఫ్రీ అమెజాన్ ప్రైమ్ అనేది వస్తుంది. అదేదో ఇంత డొంక తిరగడెందుకు, మేము అమెజాన్ ప్రైమ్ మెంబర్షిప్కి సంబంధించిన ప్లాన్ పెంచినాం, ఇది రెండు వేలు చేస్తున్నాం, మీకు ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి, లేకపోతే మీ సావు మీరు చావండి అని చెప్తే అయిపోయేది కదా. ఇదంతా డొంక తిరిగే వారం ఎందుకు? ఇదైతే నాకు పరమ చెత్త అప్డేట్ అయితే అనిపించింది. ఇది ఈరోజు అఫీషియల్గా వీళ్ళు అనౌన్స్ చేశారు. జూలై మంత్ నుంచి యాక్టివ్లోకి రాబోతుంది ఈ ప్లాను. అంటే పర్ ఇయర్ మీరు రెండు వేల రెండు వందల రూపాయలు పే చేయాలి యాడ్ ఫ్రీగా అమెజాన్ ప్రైమ్ మెంబర్షిప్ని వాడాలి అంటే. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్లో ఖచ్చితంగా రాయండి. ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, ఫాలో చేయడం మాత్రం మర్చిపోవద్దు.